R R R hero mega power star Ram Charan ప్రస్తుతం Buchi Babu Sana దర్శకత్వంలో బ్యాక్కొటేషన్ పెద్ది బ్యాక్కొటేషన్ అనే భారీ పాన్ ఇండియా సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఉప్పెన సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్న బుచ్చిబాబు చేస్తున్న రెండో సినిమా ఇదే. Ram Charan కెరీర్లో పదహారో సినిమాగా రూపొందుతున్న ఈ సినిమాకు పెద్ది అనే టైటిల్ను ఫిక్స్ చేశారు. సుమారు రెండు మూడేళ్లు ఈ సినిమా స్క్రిప్ట్ పైనే వర్క్ చేసిన బుచ్చిబాబు పెద్ది మూవీని నెక్స్ట్ లెవెల్లో తెరకెక్కిస్తున్నాడని తెలుస్తోంది. ఇప్పటికే ఈ సినిమాపై భారీ అంచనాలుండగా, ఈ సినిమా నుంచి శ్రీరామనవమి సందర్భంగా ఏప్రిల్ ఆరో తేదీ ఉదయం పదకొండు పాయింట్ నాలుగు ఐదు గంటలకు పెద్ది ఫస్ట్ షాట్ను గ్లింప్స్ రూపంలో రిలీజ్ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ గ్లింప్స్ గురించి గత వారం రోజులుగా ఫిల్మ్నగర్లో ఎంతో మంచి టాక్ వినిపిస్తోంది. గ్లింప్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని కొందరంటుంటే, గ్లింప్స్ చూశాక కొన్నాళ్ల పాటు బుచ్చిబాబు టేకింగ్ గురించి మాట్లాడుకుంటారని మరికొందరంటూ దానిపై హైప్ పెంచుతున్నారు. దీంతో ఈ గ్లింప్స్ ఎలా ఉండబోతుందా అని మెగా ఫ్యాన్స్లో ఆసక్తి ఎక్కువైపోతుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు పెద్ది హీరో Ram Charan ఈ గ్లింప్స్ పై అప్డేట్ ఇచ్చాడు. పెద్ది ఫస్ట్ షాట్ అంటూ ప్రమోషన్స్ మొదలుపెట్టిన చరణ్ తాను గ్లింప్స్ ను చూశానని, చాలా సూపర్గా ఉందని, ఈ గ్లింప్స్ ను అందరూ తెగ ప్రేమించేస్తారని, గ్లింప్స్ కు AR Rahman సంగీతం స్పెషల్ ఎట్రాక్షన్ కానుందని తెలుపుతూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. Janhvi Kapoor హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాలో కన్నడ స్టార్ హీరో శివరాజ్ కుమార్ ఓ కీలక పాత్రలో నటిస్తుండగా, ఈ సినిమాను మైత్రి మూవీ మేకర్స్, వృద్ధి సినిమాస్, సుకుమార్ రైటింగ్స్ బ్యానర్లు సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. విలేజ్ బ్యాక్ డ్రాప్లో స్పోర్ట్స్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో చరణ్ ఆటకూలీగా కనిపించనున్నాడని సమాచారం. A post shared by Ram Charan at always Ram Charan.